ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అసలు అబద్ధాలు చెప్పడనుకున్నాం మనం, కానీ అబద్ధాల కోరవరే అంటే భట్టి విక్రమార్కనే ఉన్నట్టున్నాడు. అసలు కరెంటే పోతలేదట. ఎక్కడన్నా కరెంటు పోతుందా పోతలేదా అనేది మీరు చెప్పుర్రి. మరి ఈయన ఎట్లా చెప్తా ఉన్నాడు? కరెంట్ ఇగో కరెంటు పోనే పోతలేదు, పొద్దుకు పదిసార్లు కరెంటు పోతా ఉన్నది, పదిసార్లు వస్తూ ఉన్నది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఎట్లా రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటుతోని ఎట్లయితే ఇబ్బందులు వచ్చినాయో గదే ఇబ్బందులు మళ్ళా ఎదురవుతూ ఉన్నాయి. మరి ఏ రకంగా మాట్లాడుతా, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పినటువంటి మాట మరి ఏడబోయిందా మీ కరెంటు కథ? ఈ కరెంటు ఉద్యోగాలకు సంబంధించి విద్యుత్ శాఖలో కూడా లంచాలతోని కూడిన ఉద్యోగాలంట. అందులో ఏపీ చూడు, ఏపీ వాసులనేది తెలంగాణ వాసులనే తేడా లేకుండా ఏపీ వాళ్ళకే అధికమైనటువంటి స్థానాలు, పెద్ద స్థానాలన్నీ, పెద్ద పెద్ద పొజిషన్లన్నీ ఏపీ వాళ్ళకి కట్టబెడతా ఉన్నారట వీళ్ళు. ఈ రకంగా ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా దోస్తానం కదా, గురు శిష్యుల బంధమని దోస్తానమని మరి ఏ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారో కానీ ఏపీ వాళ్ళకే పెద్దపీట వేస్తూ ఉన్నారట విద్యుత్ శాఖలో కూడా. ఇక భట్టి విక్రమార్క చెప్తున్నటువంటి మాటలు కరెంటు పోతనే లేదట. రైతు పోయి కరెంట్ ఇట్లా వత్తంగానే మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ పోతా ఉన్నది. ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో అసలు దానికి టైము లేదు, లెక్క లేదు, పాడు లేదు. ఈ రకంగా అన్ని అబద్ధాలు. అరే రేవంత్ రెడ్డి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన ఇచ్చిన వాగ్దానాలే నెరవేరుస్తలేడంటే తన కిందున్న బెటాలియన్ మొత్తం అట్లే తయారైపోయింది. అంత అబద్ధాల కూరలు అవుతా ఉన్నారు. ఇక ఓ వోల్టేజ్ సమస్య లేనే లేదు, ఆ వోల్టేజ్ సమస్య లేనే లేదు. ఇంత ఇంత ఎండాకాలమే అయిపోయింది. బాధపడేటోళ్ళు బాధపడ్డారు, రిస్క్ పడేటోళ్ళు రిస్క్ పడ్డారు, కరెంట్ వస్తలేదని తిట్టుకునేటోళ్ళు తిట్టుకున్నారు, అన్నీ అయిపోయినాయి. ఎండాకాలమే అయిపోతుంది, జూన్ నెల వస్తుంది. ఇక ఇప్పుడు అంత అయిపోయిన తర్వాత కరెంటు పోతలేదని చెప్తా ఉన్నారు. మొన్నటిదాకా ఈ మాట రాలే, కరెంటుతో పని అయిపోయే సమయంలో కరెంటు పోతనే లేదని చెప్తా ఉన్నారు. ఇక అంతరాయం లేకుండా సరఫరా, ఏడ అంతరాయం లేకుండా మా ఊరికి రా చూపెడతాం, అంతరాయం ఉందా లేదా అనేది భట్టి విక్రమార్క ఒక్కరోజు కారు వేసుకొని మా ఊరికి వస్తే ఇక్కడ కూసో, ఇక నువ్వు వచ్చిన రోజు ఇట్లా ఆపరేటర్లు మరి లేకపోతే మీ విద్యుత్ శాఖ వాళ్ళకి ఇట్లా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తారేమో కానీ చెప్పక చేయక వచ్చి ఇక్కడ కూసో, ఎవరికి చెప్పకుండా సైలెంట్గా వచ్చి మా ఊళ్ళో కూర్చో, కూర్చుంటే అప్పుడు తెలుస్తుంది కరెంట్ వస్తుందా పోతుందా, మరి ఎట్లా నడుస్తుంది ఏం కథ అనేది గప్పుడు అర్థమవుతుంది. ఏమన్నా కూర్చుండి కరెంటు పోతలేదు, ఇరవై నాలుగు గంటల అంతరాయం లేకుండా ఉంటుందని మాటలు బంద్ చేసుకోవాలి. ఇక ఇక ఇందిరా సౌర జల వికాసం పథకం ప్రారంభం, పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు ఇక చేయబోతున్నామంటూ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ఎన్ని ఖర్చు పెట్టినా లాభం లేదు అది.
కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు పోతలేదని రికార్డు స్థాయిలో డిమాండు ఇక ఉన్న చిన్న అంతరాయం లేకుండా సరఫరా చేశామని కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో విద్యుత్ సబ్ స్టేషన్ల శంకుస్థాపనలో ఆయన పాల్గొన్నారు. మొత్తానికి ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ మొత్తానికి మార్చి నెలలో ఇక పదిహేడు వేల నూట అరవై రెండు మెగావాట్ల విద్యుత్ డిమాండ్ వచ్చిందని కూడా దానికి చిన్న అంతరాయం కూడా లేకుండా కరెంటు సరఫరా చేశామన్నారు. ఇదే అత్యధిక డిమాండ్ అన్నారు. లో వోల్టేజ్ సమస్య లేకుండా నాణ్యమైన విద్యుత్తు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని కూడా అన్నారు. ఇక గిరిజనులు ఆత్మగౌరవంతో బతికేలా అడవి నష్టపోకుండా గిరిజనులు ఆత్మగౌరవంతో బతికేలా అడవి నష్టపోకుండా పనిచేస్తున్నారేమో. మొత్తానికి ఏడబోయింది కరెంటుది భట్టి విక్రమార్కది. ఇక నీట్ మెట్రో ఛార్జీలు మతం పేరుతో రాష్ట్రంలో మూడు రోజులు వర్షాలంట. హైదరాబాద్ రేవంత్ రెడ్డి పగబట్టిండు. మహిళలు మిస్ వరల్డ్ అడిగే అయిపోయిందా? ఏ కరెంటు కరెంటు గురించి మాట్లాడిన భట్టి విక్రమార్క రాత ఏడాబాయ్. ఆ?